ఈ మధ్య ఒక సినిమా రిలీ రీసెంట్గా రిలీజ్కి సిద్ధంగా ఉంది. అయితే ప్రీ రిలీజ్ ఈవెంట్లో మరీ సినిమా చూస్తే మీకు ఐఫోన్ ఇస్తాం అన్నట్టు మాట్లాడారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని నాకు అనిపిస్తుంది. సినిమా స్టోరీ బాగుంటే జనం వెళ్ళి చూస్తారు, అంతేగాని గిఫ్ట్లు ఇస్తాం, అవి ఇస్తాం, ఇవి ఇస్తాం అంటే ఎవరు రారు. అది అర్థం చేసుకోవాలి. అయితే దీనివల్ల ఇప్పుడు వస్తారా అంటే చాలామంది, కొంతమంది ఆశతో వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు. ఎందుకంటే మనం ఐఫోన్ ఎప్పుడు తీసుకోలేము అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఒకవేళ వెళ్తే నిజంగా వచ్చిద్దా, సరే సినిమా టికెట్ అంత నూట పన్నెండు రూపాయలే, సినిమా టికెట్కి పెట్టుకొని వెళ్తే సరిపోయిద్దా అనే ఆలోచనలో వెళ్ళే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. నిజం చెప్పాలంటే ఇదైతే సినిమా చూపించే విధానమే కాదు. మా సినిమా స్టోరీ బాగుండిద్ది అని చెప్పి ఒకరికొకరు చెప్పుకొని సినిమాకి వెళ్తాం వేరు, అంతేగాని ఇలా ఐఫోన్లు ఇస్తాము, అవి ఇస్తాము, రాండి సినిమా చూడండి అని చెప్పి ఇదంతా కొంచెం అంతగా అనిపించలేదు. ఒకవేళ ఎలా చెప్పినా సినిమా ఫ్లాప్ అయితే మాత్రం సినిమాలో స్టోరీ లేనట్టు. ఎందుకంటే ఇప్పుడు చెప్పినందుకు ఒక ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ మంది అయితే వెళ్ళటం జరిగిద్ది. వాళ్ళకి నచ్చలేదంటే వాళ్ళు ఆటోమేటిక్గా బయట చెప్తారు. చూద్దాం అసలు ఏం జరుగుతుందని. కానీ ఇలాంటి ప్రమోషన్ మాత్రం అస్సలు కరెక్ట్ కాదు అని నాకైతే అనిపించింది జెన్యూన్గా. మీరు కూడా చూడండి, మీకేమనిపించిందో లైక్ ద్వారా చెప్పండి, అలా కామెంట్ చేయండి. ఇలా కాకుండా మా సినిమా స్టోరీ బాగుంది, ట్రైలర్ నచ్చితే వాళ్ళండి అని చెప్తే చాలా బాగుండేది. చూద్దాం మరి ఎందుకు ఇలాంటి ప్రమోషన్ కొత్తగా కొత్తగా ఆలోచిస్తున్నారు అది కూడా.